Welcome okra ladies finger బెండకాయ. పేరు ఏదైనా చిన్నప్పుడు బెండకాయ తింటే మ్యాథ్స్ బాగా వస్తుందని చెప్పేవాళ్ళు. లెక్కలు వస్తాయో లేదో తెలియదు కానీ వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి మాత్రం బెస్ట్ వెజిటేబుల్. ఫైబర్ ఎక్కువ, కెలోరీలు కూడా తక్కువే. సరే అయితే ఇవాళ సూపర్ టేస్టీగా ఉండే bendakaya fry రెండు ముద్దలు ఎక్కువే తినేస్తారులే, అంత బాగుంటుంది. చూద్దామా? చలో. దానికోసం ముందుగా కావాల్సినన్ని బెండకాయలు తీసుకోవాలి. ఇవాళైతే ఒక 250 గ్రామ్స్ కాల్ కేజీ బెండకాయలతో ఫ్రై చూద్దాం. తీసుకున్న బెండకాయల్ని ఒకసారి శుభ్రంగా కడిగి ఏమాత్రము తడి లేకుండా తుడుచుకోవాలి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, బెండకాయల్ని కడిగిన తర్వాత ఖచ్చితంగా తడి లేకుండా తుడుచుకోవాలి, లేదంటే bendakaya fry జిగురు జిగురుగా వస్తుంది. తడి లేకుండా తుడిచిన బెండకాయల్ని చూడండి, ఈ విధంగా మరీ పెద్దగాను లేకుండా అలాగని మరీ చిన్నవిగాను లేకుండా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 3-4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాల్ కేజీ బెండకాయలకు గాను నేనైతే ఒక గుప్పెడు పల్లీలు అయితే వేసుకున్నాను. ఫ్రైలో పల్లీలు ఎక్కువ కావాలనుకుంటే కావాల్సినన్ని వేసుకోవచ్చు. ఆ తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ ఈ పల్లీలను వేగేదాకా వేయించాలి. పల్లీలు ఆయిల్లో వేగే టైంలో చిట్పట్మని చిట్లుతాయి. ఆ టైంలో ఆయిల్ మన మీద పడకుండా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒక 2-3 నిమిషాలు వేయించగా చూడండి, పల్లీలు ఈ విధంగా బాగా వేగాయి అనుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆయిల్ పడకుండా ఓన్లీ పల్లీలను మాత్రమే ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో ఆయిల్ లేకుంటే ఆయిల్ వేసుకుని ఇందాక రెడీగా పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ బెండకాయ ముక్కల్ని ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, ఈ బెండకాయ ముక్కల్ని ఎర్రగా మాత్రమే వేయించుకోవాలి. ఇంకొంచెం వేయించి నల్లగా వేయించుకుంటే మాత్రం నోటికి చేదుగా అనిపిస్తుంది. ఈ ముక్కలు ఎర్రగా వేగడానికైతే కొంచెం టైం పడుతుంది. ఈలోపు చిన్న మసాలా ఒకటి రెడీ చేసుకుందాం. దానికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ముందుగా ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కలేసి ఈ విధంగా మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. మేమైతే ఎక్కువగా ఎండు కొబ్బరిని మసాలా కర్రీస్లో కానీ ఫ్రైస్లో కానీ వాడుతూ ఉంటాం. నాకైతే ఆల్రెడీ ఎండు కొబ్బరి పొడి రెడీగా ఉంది. మీ దగ్గర ఈ విధంగా ఎండు కొబ్బరి పొడి రెడీగా లేదు అనుకుంటే ముందుగా మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరి వేసి మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి గ్రైండ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాక అదే మిక్సీ జార్లోకి రుచికి తగ్గట్టు కారానికి తగ్గట్టు బెండకాయని బట్టి ఇక్కడ ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని మరీ మెత్తగా కాకుండా బరకగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నేను వేసిన ఈ 4 ఎండుమిర్చీలతోనే కాల్ కేజీ బెండకాయలకైతే పర్ఫెక్ట్గా కారం అయితే సరిపోయింది. ఒకవేళ ఇక్కడ ఈ ఎండుమిర్చి పౌడర్ వలన కారం తక్కువ అనిపిస్తే ఫైనల్లో చూసుకుందాం. ఈ ఎండుమిర్చి పౌడర్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని అదే మిక్సీ జార్లోకి ఒక 7-8 దాకా వెల్లుల్లి రెబ్బలను తొక్కతో సహా వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని కూడా మరీ పేస్ట్లా కాకుండా కచ్చాపచ్చాగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఒకవైపు ఈ మసాలాలు గ్రైండ్ చేసుకుంటూనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ బెండకాయలనైతే ఎర్రగా వేయించుకోవాలి.
ముక్కలు ఈ విధంగా ఎర్రగా వేగాయి అనుకున్నాక ఆ తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేశాక ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు ఉంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. వీటితో పాటు ఒక ఎండుమిర్చి కూడా వేశాక ఆవాలు మొత్తం చిట్పట్లాడించి వీటితో పాటు జీలకర్ర, ఉద్దిపప్పు కూడా వేగే వరకు వేయించాలి. ఆ తర్వాత కాల్ కేజీ బెండకాయ ముక్కలకు గాను ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడానికి సరిపడా సాల్ట్ కూడా వేశాక ఈ ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేయించుకుంటే తింటున్నప్పుడు మధ్య మధ్యలో ఎర్రగా వేగిన ఉల్లిపాయ ముక్కలు నోటికి తగులుతుంటే చాలా బాగుంటుంది. దానికోసం నేనైతే ఇలాంటి ఫ్రైస్లో ఎర్రగానే ఉల్లిపాయ ముక్కలను వేయించుకుంటాను. ఇలాగే ఎర్రగా వేయించుకోవాలని రూల్ ఏం లేదు, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు లైట్గా రంగు మారేంత వరకైనా వేయించుకోవచ్చు. ఎలా వేయించుకున్నా టేస్ట్ బాగానే ఉంటుంది. ఉల్లిపాయలు ఎర్రగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసి ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి లో ఫ్లేమ్లో. ఆ తర్వాత ఇందులోకి ఇందాక రెడీగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కలతో పాటు ఇందాక బరకగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి ముద్దను కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి బాగా కలిపి ఈ బెండకాయ ముక్కలను ఒక 2 నిమిషాలు మగ్గించాలి. ఈ బెండకాయ ముక్కలు మగ్గేలోపు వేసిన వెల్లుల్లి ముద్ద కూడా వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించగా వెల్లుల్లి వేగి మంచి స్మెల్ అయితే వచ్చింది అనుకున్నాక ఈ స్టేజ్లో ఇందాక గ్రైండ్ చేసుకున్న మిర్చి పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ గ్రైండ్ చేసిన మిర్చి పౌడర్ మొత్తం వేయకుండా కొంచెం చూసుకొని వేసుకోవాలి. కారం ఎక్కువైతే కష్టం, కానీ తక్కువైతే మిర్చి పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించగా ఈ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేగి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇందులోకి ఇందాక గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇది దాదాపు 3 స్పూన్స్ దాకా ఉంటుంది. కొబ్బరి పొడి వేశాక ఒకసారి బాగా కలిపి ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక పొడి వేశాక ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు, ఒక 2 నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఇందాక వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. ఫ్రెష్గా 2 కరివేపాకు రెమ్మలు ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన ఈ బెండకాయ ఫ్రైలోని మసాలా రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. రైస్లోకే కాదు, చపాతీ, రోటీ, పుల్కాల్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీ. ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుందో. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.